రామా నీవు ఇవాళ ఇలా సామాన్య మానవుడిగా నిన్ను నువ్వు తలుచుకోవడం ఆశ్చర్యంగా ఉంది అన్నారు అంటే వెంటనే రాముడు అన్నాడు ఆత్మానం మానుషం మన్యే రామందశరథాత్మజం యోహం యస్యేతాహం భగవాన్ తద్బ్రవీతుమే ఏమిటేమిటో అంటున్నారు మీరు ఆదిమధ్యాంతరహితుడు అంటున్నారు శ్రీమన్నారాయణుడు అంటున్నారు సృష్టికర్త అంటున్నారు స్థితికర్త అంటున్నారు ప్రళయకర్త అంటున్నారు నేనలా అనుకోవట్లేదు అన్నాడు ఆయన అన్నాడు ఆత్మానం మనుషం అన్ని నన్ను నేనేమనుకుంటున్నానో తెలుసా ఒక మనుష్యుణ్ణి అనుకుంటున్నానన్నాడు అందుకు మనుష్య జాతి రుణపడింది అన్నది నేను రాముడికి ఆయన ఆజ్యంతములు మనిషిగానే ప్రవర్తించాడు నేను కేవలం మనుష్యుణ్ణి రామం దశరథాత్మజం నేను దాశరథిని దశరథ మహారాజు గారి కొడుకుని ఒకవేళ అంతకన్నా ఏమైనా అని మీరు ఏదో అంటున్నారు అలా ఏదైనా అయితే అది సత్యమా ఏది నాకు చెప్పండి అన్నారు ఇది చాలా శక్తివంతమైన స్తోత్రము అంటారు యుద్ధకాండలో ఇది కేవలం చదివినంత మాత్రం చేత కేవలం పారాయణ చేసిన దీన్ని విన్న ఉత్తరక్షణ ప్రయోజనాన్ని సమకూరుస్తుంది అని వాల్మీకి మహర్షి కాదు దీని ఫలశ్రుతి స్వయంగా చతుర్ముఖ బ్రహ్మగారు చెప్పారు అంత శక్తివంతమైన స్తోత్రంగా చెప్తారు ఇది కాకుత్సం బ్రహ్మ బ్రహ్మవిదాంబర అబ్రవీచుణు రామం సత్యం సత్యపరాక్రమం భవాయణో దేవ శ్రీమాక్రాయుధో విభు ఏక శృంగో వరాహస్తూ సపత్నజిత్ అక్షరం బ్రహ్మ సత్యం మధ్య చాన్ రాఘవ లోకానా వరో ధర్మో విశ్వక్సేన విశ్వక్సేనర్భుజ సాధన్వా ఖడ్గ ఖడ్గ ఖడ్గదృద్విష్ణు కృష్ణ బృహద్బల సహస్రశృంగో వేదాత్మా శతజిహ్వో మహర్షభ య వషత్కారోంకారరంతప్ర ప్రభవం నిధనం వాతే నధుక్ కో భవాని దృశ్యసే సర్వూ బ్రాహ్మణేషు గోషు దిక్షు సర్వాసు గగనే పర్వతు వన సహస్రచరణీమాన్ శతీర్షసహస్రదృక్ ధారయసి భూతని వసు సపర్వత అహంతే తే హృదయన్ రామ జిహ్వా దేవీ సరస్వతి రోమాణివేద నీ తిన జగత్సర్వం శరీరం తే స్థైర్యాత అగ్నికోప ప్రసాదస్ శ్రీవత్సలక్షణ తయోకస్త్రయక్రా పురాణే విక్రమై స్త్రిభ మహేంద్రశ్చకృతో రాజా బలిం బ్వా మహాసురీక్ష్మీర్భవాన్ విష్ణు దేవ కృష్ణ ప్రజాపతి వదాధం రావణశేహ ప్రవిష్టో తదిదం మనుషీంతను కార్యం తయర్మృతంబరా నిహతో రామాణో నామ ప్రభుష్టో దివమాక్రమ అమో బలవీర్యోగస్ పరాక్రమ అమోఘ దర్శనం రామ నో స్వస్త అమోఘస్ భవిష్యంత భక్తిమంతశ ఏం దేవ్రువం భక్త పురాణం పురుషోత్తమం ప్రతి సదా కామాన్ ఇహలోకే పరత్ర ఇమ ఆర్షం స్తవం నిత్యం ఇతిహాసం పురాతనం ఏ నరాహ నాస్తి తేషాం పరాభవ అని చతుర్ముఖ బ్రహ్మగారు ఆ రోజున రామచంద్రమూర్తిని స్తోత్రం చేశారు మహానుభావ నువ్వు సాక్షాత్తుగా ఇవాళ కాకుత్సవంశంలో జన్మించినటువంటి నరుడవైన రాముడిగా కనపడుతున్నా నువ్వే అది మధ్యాంతరహితుడవైనటువంటి శ్రీమన్నారాయణుడు శంఖచక్ర గదాపద్మములను పట్టుకునేటటువంటి వాడివి శాంగమనేటటువంటి ఆ ధనస్సుని కౌమోదకి అనబడేటటువంటి గదని పట్టుకుంటావు అటువంటి వాడివి నందకమనబడేటటువంటి ఖడ్గము నీ యొక్క ఆయుధము అన్ని వేపులా సైన్యము కలిగిన వాడివి కాబట్టి విశ్వక్సేనుడు అని నీకొక పేరు ఉంది సమస్త ప్రాణికోటిలో నీవు లయమై ఉంటావు నీవే ఉండి అనేకమైన నామరూపాలుగా కనపడుతుంటావు ఇంద్రుని స ఇంద్రుని సైతము సృజించేటటువంటి వాడివి నీ నాభిపద్మంలోంచే చతుర్ముఖ బ్రహ్మనైన నేను సృజింపబడ్డాను నీవే యజ్ఞస్వరూపం నీవే వశత్కారం నీవే ఓంకారం నీవే గోస్వరూపం ఈ గగనము ఈ దిక్కులు అన్నీ కూడా నీ చేత పరివ్యాప్తమై ఉన్నాయి నీవే అనేక నామములతో అనేక పర్వతములుగా భూమిగా అనేకముగా ఇక్కడ ప్రవర్తిల్లి ఉన్నావు నేను నీ యొక్క హృదయాన్ని అంటే బ్రహ్మగారు నేను నీ హృదయాన్ని నా భార్య అయిన సరస్వతి నీ యొక్క జిహ్వ దేవతలందరూ నీ రోమములు ఇది స్వయముగా నీ శరీరముగా చూసినప్పుడు సాకారముగా నువ్వు అది నీ యొక్క స్థితి అటువంటి వాడివి నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలే వేదముగా ఉంటాయి నీవు కన్ను మూస్తే రాత్రి నువ్వు కన్ను తెరిస్తే పగలు అటువంటి నువ్వు శ్రీవత్సము అనేటటువంటి చిహ్నము కలిగినటువంటి శ్రీమన్నారాయణుడు బలిచక్రవర్తిని అదుపు చేసి ఈ భూమినంతటినీ ఇంద్రుడికి దానము చేసినటువంటి ఉపేంద్రుడు లోక కంటకుడైన రావణుణ్ణి వధించడానికి ఈ భూమండలంలో రామచంద్రమూర్తిగా దశరథ మహారాజు గారి యొక్క కుమారుడిగా అవతరించిన వాడివి సాక్షాత్ శ్రీ మహాలక్ష్మియే సీతమ్మ ఆమెయే సీతమ్మగా అవతరించింది నీ తేజో బలపరాక్రమములు అమోఘములు ఇవాళ నీ యొక్క యథార్థ స్వరూపం గురించి నేను చేసినటువంటి ఈ స్తోత్రం ఏదుందో ఆ స్తోత్రాన్ని ప్రతినిత్యము ఎవరు చదువుతారో అటువంటి వారికి పునర్జన్మ ఉండదు వారు మోక్షాన్ని పొందుతారు కైవల్యాన్ని పొందుతారు ఇది శాశ్వతమైనది దీని వలన జీవులకు సమస్త పాపము ధ్వంసమవుతుంది ఇది అంత గొప్ప స్తోత్రమని చతుర్ముఖ బ్రహ్మగారు రామచంద్రమూర్తి యొక్క యథార్థమైన స్థితిని ఆవిష్కరిస్తూ స్తోత్రం చేశారు అయినా రాముడు మాత్రం మనుష్యుడుగానే నిలబడ్డాడు ఇప్పుడు అగ్నిదేవుడు అగ్నిహోత్ర సీతమ్మ తల్లి ప్రవేశించినటువంటి చితిగుండంలోంచి బయటికొచ్చి అబ్రవీచ్చ తామం సాక్షీలో పవక ఏషా తే రామ వైదేహి పాపమ న విద్యతే నాయనా రామ ఈ తల్లి సీతమ్మకి ఏ పాపము అంటనిది త్రికరణశుద్ధిగా ఈ తల్లి నిరంతరము నిన్ను మాత్రమే సేవించినది ప్రలోభ్యమానా వివిధం భర్తృమానా చ మైథిలి నా చింత చింతయత తక్షతే విశుద్ధభావాం నిష్పాం ప్రతి గృహీశ్వరాఘవ నభిధావ్యం అజ్ఞాపయామితే దధ్యౌ ముహూర్తం ధర్మాత్మ బాష్పవ్యాకులోచన అప్పుడు అగ్నిహోత్రుడు అన్నాడు ఎన్ని రకాలుగా రావణుడు ప్రలోభ పెట్టాలో అన్ని రకాలుగా ప్రలోభ పెట్టినా ఈమె మాత్రం తన మనసుని నీ అందు మాత్రమే నిలబెట్టుకున్నటువంటి తల్లి ఉత్తమమైనటువంటి చారిత్రము కలిగినటువంటిది ఎన్నడూ ఏ దోషము ఎరగనిది ఇటువంటి సీతమ్మ తల్లిని అతిక్రమించి నీవు మాట్లాడకూడదు కాబట్టి ఈ సీతమ్మని నువ్వు స్వీకరించవలసింది ఇది నా ఆజ్ఞాన్ అప్పుడు రాముడు సీతమ్మ వంక చూసాట ఇలా చూడగానే ద్యో ముహూర్తం ధర్మాత్మ భాష్ప వ్యాకులు వ్యాకులలోచన ఇలా చూడగానే ఆయన కన్నుల వెంట బడబడ బడబడా నీళ్లు కరిపోయట సీతా నువ్వు ఇటువంటి దానివని తెలిసి కూడా లోకానికి నువ్వు ఇటువంటి దానివని నిరూపించడానికి ఎంత పెద్ద మాట అనవలసి వచ్చిందో అని బాధతో వలవలా ఏడ్చట ఏడ్చి రాముడు అగ్నిహోత్రుడితో అన్నాడు అవశ్యం త్రిషులోకేశు నీతా పాపమర్హతి దీర్ఘ కాలోషితా హీయం శుభ నాకు తెలుసు సీతమ్మ తల్లి ఎందు ఏ దోషము లేదు అన్న విషయం నాకు స్పష్టంగా తెలుసు రావణాంతఃపురం కాదు ఎక్కడ ఉన్నా సీతమ్మ సీతమ్మే బాలిషక్కలు కామాత్మ రామో దశరథత్మజ ఇది వచ్చంతి మాంసంతో జనకీం అవిశోధ్యహి నేను కాని సీతమ్మ తల్లి యొక్క వైభవాన్ని ప్రకటింపచేసే అవకాశం ఇవ్వకపోతే రే పొద్దున్న లోకమంతా ఏమంటుందంటే కలు కామాత్మ జ్ఞానము లేనివాడు రాముడు కాముకుడు అందుకని పది నెలలు ఆ రావణుడి కూటంలో ఉన్నటువంటి సీతమ్మని ఏలుకున్నాడని నన్ను నింద వేస్తుంది ఆ మాట నన్నని సీతమ్మని నింద చేస్తే నేను సీతమ్మ తల్లి గురించి ఆ మాటలు వినలేను కనుక ఆవిడ వైభవాన్ని ప్రకటింపచేయడానికి ఇంత క్రూరంగా ప్రవర్తించాను తప్ప సీతమ్మ తల్లి పట్ల నాకు కించిత్తు కూడా అన్యమైనటువంటి అభిప్రాయం లేదు అనన్య హృదయాం భక్తాం మచ్చిత్త పరివర్తినిం ఆహమప్యవగచ్చామి మైథిలీం జనకాత్మజాం ఈ జనకుని కూతురైనటువంటి మైథిలి యొక్క మనస్సు నిరంతరము నాయందే ఉంటుందని నన్ను అనుసరించి ఉంటుందని నాకు స్పష్టంగా తెలుసు అని విశుద్ధ